Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాలతో కావలి పాత ఊరు 5వ వార్డులో కొన్ని సంవత్సరాలుగా చెడిపోయిన బోర్లను తన సొంత నిధులు వెచ్చించి రిపేరు చేయించిన కావలి పాత ఊరు టీడీపీ నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్తో మా CMD news chairman Madhubabu face to face.
గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా కావలి పాత ఊరు 5వ వార్డులో కొన్ని బోర్లు దాదాపు సుమారు 6-7 బోర్లు అడిగింటి నీరు అడిగింటి బోర్లలో నీళ్లు రాకపోవడంతో సమస్య తీవ్ర స్థాయికి చేరుకుంది. గత 2 సంవత్సరాలుగా ఇక్కడ తాగునీటికి ఇబ్బంది పడే ఈ బోర్లన్నీ కూడా తాగునీరు వస్తుంటుంది. ఈ బోర్లలో గత 2-3 సంవత్సరాలుగా నీళ్లు ఆగిపోవడంతో ఇక్కడ స్థానికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అది పెద్ద సమస్య అయితే కాదు, కానీ అక్కడ సమస్య ఏంటంటే ఈ బోర్లు అయితే ఏవైతే ఉన్నాయో ఈ బోర్లు వాటికి అడిగంటి సుమారు అంటే ఒక 2-3 పైపులు వేస్తే నీళ్లు వచ్చే పరిస్థితి. కానీ ఆ పైపులు కూడా వేయించలేని గత పాలకులు ఆ పైపులు కూడా వేయించలేని పరిస్థితి. ఇప్పుడు 2024లో ఏదైతే టీడీపీ గవర్నమెంట్ వచ్చిందో ఇక్కడ 5వ వార్డులో ఉన్న నా స్థానిక ప్రజలందరూ కలిసి ఎమ్మెల్యే దృష్టికి ఈ సమస్యను తీసుకురావడంతో ఎమ్మెల్యే తక్షణమే స్పందించి వార్డులో ఉన్న స్థానిక నాయకులకి ఆదేశాలు జారీ చేశారు. వారు వెంటనే ఏదైతే ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారో వెంటనే వాళ్ళు రంగంలో దిగి వారు సొంత నిధులు వెచ్చించి వాటికి కావాల్సిన నీళ్లు వచ్చే విధంగా పైపులు అయితే వేయించి ఈరోజు సుమారు 6-7 బోర్లు ఇబ్బంది లేకుండా నీళ్లు వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు 5వ వార్డులో ఉన్నాం మనం. కొంతమంది ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, ఎన్ని రోజులుగా మీకు ఈ బోర్లు నీళ్లు రాక ఇబ్బంది పడతా ఉన్నారు?
2 సంవత్సరాల నుంచి అండి నీళ్ళు రాకుండాను. వచ్చి చూసిపోయారు, ఏవి రాదు, వెళ్ళిపోయారు. ఏందంటే మళ్ళీ వస్తామని చెప్పిపోయారు. ఇక అంతే రాలేదు, ఇంకా అట్నే పడి ఉంది. నీళ్ళు మేము లేనప్పుడు పోయి ట్యాంకీ రానప్పుడు వచ్చి 2 పోసిపోయారు, రానప్పుడు నీళ్ళు రానప్పుడు అది జరిగింది.
అప్పుడు ఉన్న వార్డులో ఉన్న నాయకులకి ఎవరు చెప్పుకోలేదమ్మా?
మేము చెప్పలేదండి, నాకు తెలియదు, నేను చెప్పలేదు.
ఎవరు ఈ బోరు ఎవరు రిపేర్ చేయించారు?
ఈ జనగిల్ల మనోహర
ఎప్పుడు చేయించారమ్మా?
నిన్న మొన్న.
ఇప్పుడు ఎలా ఉంది మీకు ఈ వాటర్ నీళ్ళు?
బాగుంది, పర్వాలేదు. అన్నీ కొనక్కొచ్చి చాలకపోయినా కొనక్కొచ్చి చేపించాడు, చేసాడు, అన్ని చెందాడు, నీళ్ళు వస్తున్నాయి.
చెప్పమ్మా, ఇప్పుడు మీరు ఈ పక్కనే ఉన్నారు కదా, ఎన్ని సంవత్సరాలుగా మీరు నీళ్లు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు?
కొద్ది రోజులుగా నీళ్ళు రావటం లేదు. ఇప్పుడు పర్వాలేదు, నీళ్ళు మా అబ్బాయి బాగా చేయించినాక నీళ్ళు వస్తాయి.
మీరు ఇళ్లలో వాడుకి ఈ నీళ్ళే వాడుతుంటారా?
ఆ! ఒక్కోసారి వాడతాం. నీళ్లు రానప్పుడు, కుళాయి రానప్పుడు వాడతాం. అన్నిటికి ఇయ్యే వాడుకుంటున్నాము. బాగా చేపించాడు. వస్తున్నాయి నీళ్ళు. నీళ్ళు.
మున్సిపాలిటీ వాటర్ వస్తున్నాయమ్మా మీకు?
ఆ! వస్తున్నాయి.
నీళ్ళు ఎప్పుడు వాడుకుంటారు మీరు?
రానప్పుడు, కుళాయి రానప్పుడు, ట్యాంకీ రానప్పుడు వాడుకుంటాం.
అలాగే ఇక్కడ గత కొంతకాలంగా నీళ్లు లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో స్థానికులు ఈరోజు బోరు వేయించడంతో ఈరోజు ఇబ్బంది లేకుండా, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉందని చెప్పేసి ఇక్కడ చాలా మంది చెప్తున్నారు. అలాగే మరో ఒక ఆయన స్థానిక వార్డు ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇది ఎన్ని సంవత్సరాలుగా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు?
2 సంవత్సరాల నుంచి పని చేయడం లేదు. కుళాయి వచ్చినప్పుడైతే ఇబ్బంది ఉండదు. 2 రోజులకోసారి, 3 రోజులకోసారి కుళాయి రానప్పుడు మేము బోరు వాడుకుంటున్నాము. లేనప్పుడు ఏంటంటే ఈ మధ్య నాయకులు ట్యాంకీలు పంపిస్తున్నారు. మనోహర్ చెప్పాను నేను, ట్యాంకీలు వచ్చినా కానీ పెద్దగా ఉపయోగం ఉండదు, బోరు ఉంటేనే ఉపయోగంగా ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్టుకోవచ్చు. ఎమ్మటే స్పందించి నిన్న వచ్చి బాగు చేసిపోయారు. నేను చాలామంది అధికారులకు చెప్పాము, ఎవరు స్పందించలేదు. సొంత నిధులతో దగ్గరుండి చేయించాడు. కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ సమస్యను వారి దృష్టికి ఎప్పుడు తీసుకెళ్లారు మీరు?
మేమంతా 2 రోజుల కిందటే చెప్పాం, ఎమ్మటే స్పందించారు. ఎమ్మటే వచ్చి వాళ్ళని తీసుకుని వచ్చి సొంత నిధులతో దగ్గరుండి బాగు చేయించారు. నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయి, 10 మందికి ఉపయోగపడతాయి. కొళాయి రానప్పుడు మాత్రమే, కొళాయి వచ్చినప్పుడు అంటే ఇబ్బంది ఉండదు. ఈ మధ్య ఈ కొళాయిలు రిపేర్లు వచ్చి 4-5 రోజులకు ఒకసారి వస్తున్నాయి వాటరు. ట్యాంకులు కూడా అడిగాము, ట్యాంకులు కూడా పంపించారు. బాగానే ఉంది స్పందన. నేను కృతజ్ఞత తెలుపు.
నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉందా మీ వార్డులో?
బాగానే ఉంది.
అలాగే ఇక్కడ ఎవరైతే ఈ బోర్లు స్పందించి రిపేర్ చేయించారో వారు జనగెళ్ళ మనోహర్ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఈ గత 2-3 సంవత్సరాలుగా మీ వార్డులో ఈ వాటర్ సమస్య ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాలతో మీరు తక్షణమే స్పందించి మీ సొంత నిధులు వెచ్చించి ఈ బోర్లు చేయించారు. ఎలా ఉంది?
చాలా ప్రజలకి మా ఎమ్మెల్యే గారి స్టైల్‌లో మేము కూడా చేసిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఎమ్మెల్యే గారికి వెంటనే ఈ సమస్య తీసుకెళ్ళటం జరిగింది. మా ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయండి. మనం ప్రజల్లోనే ఉందాం. మనం ప్రజలను కాపు కాసే పనిలోనే ఉన్నాం. మా నాయకుడు మన కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా కాపలా కాస్తున్నాడో, అదే విధంగా మేము కూడా వార్డుల్లో నాయకులం గానీ, కార్యకర్తలం గానీ, టీడీపీ వాళ్ళు గానీ, అందరూ ఏ సమస్యలున్నా గానీ ప్రతి సమస్య మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఆ సమస్య వెంటనే తెలుసుకొని, ఈ నీళ్ళకి నానా రకాలుగా ఇబ్బంది పడుతున్న పాతరు ప్రజలకి ఈ సమస్య అంతా తెలుసుకొని, నీళ్ళ ట్యాంకర్, లారీ ట్యాంకర్‌ను కూడా ఇప్పుడు వార్డుల మీద తిప్పడం జరుగుతుంది. ఈ మెయిన్ సన్న లారీ బోని ప్లేస్‌లో కూడా ఈ ట్రాక్టర్ల సహాయంతోటి ప్రతి ప్రతి గొంతుకి కూడా మా ఎమ్మెల్యే గారు వాటరు సప్లై చేయడం జరుగుతుంది.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా ఆనందంగా ఉంది. మా ఎమ్మెల్యే గారి స్టైల్‌లో సొంత నిధులు, మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే సొంత నిధులు పెట్టి చేస్తున్నారో, దాంట్లో ఏది చిన్న కార్యక్రమం అన్నా మేము కూడా మాకు తోచిన సహాయం మేము చెయ్యాలని మా 5వ వార్డు తరపున దాదాపు 5, 6 బోర్లు వేపించడం జరిగింది. ఇంకా 1, 2 పెండింగ్ ఉన్నాయి. అవి కూడా పూర్తిగా తీసుకోవడం, మెటీరియల్ రాంగానే అవి కూడా చేపిస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బోర్లు చెడిపోయి నీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నారు? ఇది ఇది ఈ సమస్య మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది?
ఈ సమస్య వచ్చేసి నాకు దాదాపు 4, 5 డేస్ ఈ సమస్య వచ్చింది. ఈ ప్రజలు ఇక్కడే కాదండి, ప్రతి గొంది గొందికి ఎక్కడైతే ఎమర్జెన్సీగా బోర్లు ఉన్నాయో, ఎక్కడ ఎమర్జెన్సీగా జనాలకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో అక్కడ మాత్రమే బోర్లు వేపించడం జరిగింది. జనాలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. చాలా మా ఎమ్మెల్యే గారిని కూడా చాలా అభిమానిస్తున్నారు.
ఈ వార్డులో ఈ వాటర్ సమస్య ఒకటేనా, ఇంకా ఏమైనా సమస్యలు మీ దృష్టికి వచ్చాయా?
ఈ ఈ ఈ వార్డులో మన కావలి నియోజకవర్గంలో గాని, ఈ వార్డులో గాని మెయిను కాలవలది చాలా సమస్య. ఇక్కడ దోమలు గాని, ఈ కాలవల వల్ల ఈ డస్ట్ ఎలర్జీ గాని, ఈ చెత్త చెదారం, ఈ కాలువలు చాలా పూడిక కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మా ఎమ్మెల్యే గారు ఎంట్రీ అవ్వటం తోటే మెయిను కాలువల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ పంట కాలువలో చీకు, బాకు, కాగితాలు, గీతలు అంతా తీయటం కూడా ఇవాళ మా ఎమ్మెల్యే గారు చాలా ఆనందంగా చూసుకుంటున్నాడు. ప్రతి ప్రజలను కూడా అతని మనుషుల్లాగే చూసుకుంటున్నాడు.
ఇక్కడ వార్డులో ఏ సమస్య వచ్చినా మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే మేము సమస్యను అయితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఇవే కాదు, వాటర్ సమస్య ఒకటే కాదు, ఇక్కడ దోమల పరిస్థితి కూడా మరీ అధ్వానంగా ఉంది. అలాగే సైడ్ డ్రైనేజీ కాలువలు, సైడ్ కాలువలు ఇవన్నీ పూడిక తీతలు తీయించేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వార్డు ప్రజల తరపున మేము ఎప్పటికప్పుడు వారికి అందుబాటులో ఉండి సమస్యను పరిష్కరించే విధంగా చేస్తున్నామని చెప్పేసి వార్డు నాయకులు జనగెళ్ళ మనోహర్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, కావలి నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.